నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ టీవీ వీక్షకులందరికీ, ఈ వర్తమానాలు వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున శుభాలు వందనాలు తెలియజేయుచున్నాం. అనుదినం దేవుని వాక్యం ద్వారా మీరు బలపడుతున్న ఆత్మీయ అనుభవాలను బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఈరోజు మీ ముందు ఒక ప్రత్యేకమైన అంశాన్ని ఉంచాలని ఆశపడుతున్నాను. ఏంటి అంశం అంటే, ప్రతి ఒక్కరికి ఒక అద్భుతం కావాలి. నీ జీవితంలో ఒక అద్భుతం కావాలి. ఉద్యోగంలో అద్భుతం కానీ, ఆరోగ్యంలో అద్భుతం కానీ, కుటుంబ పరిస్థితుల్లో అద్భుతం కానీ, ఏదో ఒక అద్భుతం నీ జీవితంలో కావాలి. అద్భుతం ఎక్కడి నుంచి దొరుకుతుంది? ఎలా దొరుకుతుంది?
మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడే. ఆయన గని. ఆయన దగ్గర నుంచి మన అద్భుతాలు ఎలా పొందుకోగలం? ఈరోజు ఒక స్త్రీని మీ ముందుంచి మాట్లాడాలని ఆశపడుతున్నాను. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు ఉన్నటువంటి భాగమును మనం గమనిస్తే, ఇక్కడ యేసు ప్రభు వారు తూరు సీదోను ప్రాంతముకు వెళ్ళగా ఆ ప్రాంతము నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. ఇక్కడ ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, యేసు ప్రభు వారు అనేక ప్రయాణాలు చేశాడు. ఆయన జీవించినటువంటి జీవన కాలంలో ఆయన అనేకమైన ప్రాంతాలు, యెరికో పట్టణానికి వెళ్ళాడు. కారణం, అక్కడ ఒక ఆత్మను రక్షించాలి, జక్కయ్యను రక్షించాలి కాబట్టి ఆయన యెరికో పట్టణానికి వెళ్ళాడు. మిట్ట మధ్యాహ్నం సమరయ ప్రాంతానికి వెళ్ళాడు. ఎందుకంటే అక్కడ ఒక స్త్రీ ఉంది, ఆ స్త్రీని రక్షించాలి. ఇప్పుడు తూరు సీదోనుల పట్టణంలోనికి వెళ్తున్నాడు, ప్రాంతంలోనికి. ఈ భాగంలో ఉన్న విషయాలు మనం గమనిస్తే, క్లుప్తంగా చెప్పాలంటే యేసుప్రభు వారు ఒక ప్రాంతానికి వెళ్తున్నాడు. అక్కడ ఆ స్త్రీ ఆ విషయం తెలుసుకుని గబగబా యేసయ్య దగ్గరకు వచ్చింది, ప్రాధేయపడింది. ఆయన చిన్న టెస్ట్ చేశాడు, ఆ టెస్ట్లో పాస్ అయింది. వెంటనే, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు నీ కుమార్తె బాగుపడుతుంది, వెళ్ళు అన్నాడు. అద్భుతం పొందుకుంది. ఇది వినడానికి చదువుకోవడానికి చాలా చిన్నగా అనిపించు, కానీ ఆమె అద్భుతం పొందుకోవడానికి ఒక మూడు విషయాలు ఆమె ద్వారా ఈరోజు మనం నేర్చుకుందాం. ఈ స్త్రీ ద్వారా మూడు గుణాలు, మూడు సుగుణాలు మనం నేర్చుకోగలం. మొట్టమొదటిది, ఈ స్త్రీ ధైర్యము కలిగినటువంటి స్త్రీ. చాలామంది అనుకోవచ్చు, ఏముందండి ధైర్యంలో ఏముంది? ధైర్యము కలిగినటువంటి ఈ స్త్రీ జీవితాన్ని మనం చూస్తే ఒక అంశాన్ని చూద్దాం. బైబిల్ గ్రంథంలో మార్కు రాసిన సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఆ స్త్రీ సురేఫెనీక వంశమునందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు. ఆమె తన కుమార్తెల నుండి దయ్యము వెళ్ళగొట్టమని ఆయనను వేడుకొనెను. ఇక్కడ మనము బాగాను చూస్తున్నట్లయితే ఈ స్త్రీ సురేఫెనీక వంశం అంటే ఇది ఒక పెద్ద వంశం అని చెప్పుకోవచ్చు. గ్రీసు దేశస్థురాలు అంటే ఈ వంశం ఏంటంటే పేరు ప్రతిష్టలు, లేకపోతే మేము బయటికి వెళ్ళకూడదు, బయట మాట్లాడకూడదు, బయట అడుగు పెట్టకూడదు అనే తత్వంలో ఉన్నటువంటి మనుషులు వీళ్ళు. ఇంకా చూస్తే జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము రెండు మూడు వచనాలు.
జ్ఞాన సమృద్ధి కలిగిన తూరు సీదోనుల గూర్చి అది వచ్చును. తూరు పట్టణ వారు ప్రాకారము కలిగిన కోటను కట్టుకుని ఇసుక రేణువులంత విస్తారముగా వెండిని, వీధుల్లో కసువంత విస్తారముగా సువర్ణమును సమకూర్చుకునిరి. అంటే ఈ భాగాన్ని మనం చూస్తే రెండు విషయాలు మీకు చెప్పాను. ఒకటి, ఆ స్త్రీ ఒక గొప్ప వంశానికి చెందినది. రెండవది, ఈమె జ్ఞాన సమృద్ధి కలిగిన వారు. తూరు సీదోనులు ఎలా అంటే జ్ఞానం కలిగిన వారు. ఎవరికైనా ఏదైనా ఆలోచన కావాలనుకోండి, ఎవరికైనా ఏదైనా ఒక ప్లానింగ్ కావాలనుకోండి, ఆ ఆలోచన చెప్పే విషయంలో గొప్ప జ్ఞానవంతులు కాబట్టి వారు వెంటనే వారి దగ్గరకు వచ్చి ఆ జ్ఞానాన్ని నేర్చుకునేవారట. రెండవది, మూడవ అంశం చూసినట్లయితే వీరు వారి యొక్క బంగారు, అనగా బైబిల్లో రాయబడింది ఇసుక రేణువులంత విస్తారమైన వెండి, వీధిలో కొసువంత విస్తారమైన సువర్ణం. అంటే వెండి సువర్ణం అనగా బంగారము కుప్పలు కుప్పలుగా రోడ్ల మీద ఇండ్లలో పోసుకుని ఉండేవారట. అంటే ధనముకు ఏమాత్రం కూడా వారికి లోటు లేదు. అంటే వంశము మంచి వంశానికి చెందింది, గొప్ప జ్ఞానము కలిగిన వారు వీళ్ళు. అంత మాత్రమే కాక ధనము ఐశ్వర్యము కలిగిన వారు. ఇవేమీ తన కుమార్తెను రక్షించలేదు, ఇదేది తన కుమార్తెను బాగు చేయలేదు. తనకు ఒక అద్భుతం కావాలి, తన కుమార్తె బాగుపరచబడాలి. ఎలా ఎలా తన జీవితంలో ఈ అద్భుతం సంపాదించుకోగలదు? నిజంగా ఎన్నో ప్రాంతాలు తిరిగి ఉండొచ్చు, ఎంతోమంది వైద్యుల దగ్గరికి తిరిగి ఉండొచ్చు. ఎందుకంటే ధనము ఖర్చు పెట్టగలిగినంతటి శక్తి ఉంది వారికి. కాబట్టి వీరికి కావలసినవన్నీ కూడా ప్రయత్నాలు చేసి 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 అలసిపోయారు. ఇప్పుడు ఎప్పుడో విన్నారు యేసు ప్రభు వారు గొప్ప దేవుడు, ఆయన తాకితే స్వస్థత కలుగుతుంది అని. ఆ అద్భుతాలు చేసే దేవుని దగ్గరికి పరుగు పరుగున వచ్చింది. ఒకటి, ఆమె ధైర్యం తరుగుతుంది. ఎలా అడుగుతుంది ధైర్యం అంటే, వాక్యంలో చూసినట్లయితే ఆయన వెళుతున్నప్పుడు, శిష్యులతో వెళుతున్నప్పుడు వెనకాల కేకలు వేస్తుందట. ఏంటంటే, అయ్యా నన్ను దర్శించు, అయ్యా దావీదు కుమారుడా నన్ను కనికరించు, నా కుమార్తెను కనికరించు. అంటే వీధుల్లో అందరికీ వినబడేటట్లుగా, ఎవరైనా ఏమని అనుకుంటారేమో అనే భావన లేదు. ఆఖరికి శిష్యులు కూడా అన్నారు, అమ్మా కొద్దిసేపు సైలెంట్గా ఉండు, కొద్దిసేపు మౌనంగా ఉండు, ఊరకనే ఉండు, ఎందుకు ఆయన ఇసుకిస్తావు అని శిష్యులు సైతము కూడా ఆమెను ఆపాలని ప్రయత్నం చేసినా ఈమె ఏ విషయంలోనూ కూడా ఆగడానికి ఇష్టపడలేము. అలా కేకలు వేస్తూనే ఉంది, కేకలు వేస్తూనే ఉంది. ఈరోజు నీ జీవితంలో అద్భుతాలు పొందుకోవాలంటే దేవుని నువ్వు సరిగా అడగటం లేదు, దేవుని సరిగా నువ్వు వెతకటం లేదు, నీలో ఆ ధైర్యం లేదు. దేవుని దగ్గర అడిగే ధైర్యం నీకు కావాలి. లోకానికి భయపడుతున్నావు, సమాజానికి భయపడుతున్నావు, మనుషులకు భయపడుతున్నావు, దేవుని మందిరానికి రావడానికి మనుషులకు భయపడుతున్నావు, లోకానికి భయపడుతున్నావు. నీ జీవితంలో అద్భుతాలు పొందుకోవాలంటే వీటన్నిటిని తెంపుకొని రావాలి.
ధైర్యంతో ఎప్పుడైతే నీవు దేవుని యొద్దకు వస్తావో దేవుడు గొప్ప కార్యాలు ఆయన చేయగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. ఆమేన్. రెండో విషయాన్ని మనం చూద్దాం. ఈ స్త్రీ సహనము కలిగినటువంటి స్త్రీ. సహనం, ఇందాక ధైర్యాన్ని చూసాం, సహనం చూసాం. ఏంటి సహనం? మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనంలో రాయబడిన మాట ఏంటంటే, ఆయన దగ్గరకు వచ్చింది, అడుగుతుంది. ఆయన వెంటనే అంటున్నాడు, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారికే నశించుచున్న గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకు నేను పంపబడలేదనను. అయినను ఆమె వచ్చి మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగిను. అందుకు ఆయన ఇక్కడ చూడండి, పిల్లల చేతిలో ఉన్నటువంటి రొట్టె ముక్కను తీసుకుని కుక్క పిల్లలకు వేయటం యుక్తము కాదు అన్నాడు. ఇక్కడ బాగా గమనిస్తే ఆమె ఏదో అద్భుతం పొందుకోవాలని వస్తే కుక్క పిల్ల అని పోల్చాడు. సహజంగా ఎవరికైనా సరే కోపం వస్తుందండి. ఈమెకి నిజంగా ఆ మాట అనగానే కోపం రావాలి. ఏంటి ప్రభువా, నేను అద్భుతం పొందుకోవాలని ఏదో నీ దగ్గర ప్రార్థన చేయించుకోవాలని వస్తే పిల్లల చేతిలో తీసుకున్నాం రొట్టె ముక్కను తీసుకుని కుక్క పిల్లకు వేయటం యుక్తం కాదంటావా, నన్ను అలా అవమానిస్తావా, లేకపోతే నన్ను అలాగ మాట్లాడతావా అని మూతు ముడుచుకోను, లేకపోతే కోపగించుకోను, లేకపోతే అలిగో అక్కడి నుంచి వెళ్ళిపోలేదండి. దేవుడు ఈమెలో ఎంత సహనం ఉందో చూడాలనుకున్నాడు. వెంటనే ఆమె ఒక మాట అంది తెలుసా, అయ్యా యజమాని బల్ల మీద నుంచి పడు రొట్టె ముక్కల కోసం కుక్క పిల్లలు ఎలాగ ఎదురు చూస్తున్నాయో నేను కూడా అలాగే ఎదురు చూస్తున్నాను. అబ్బా, ఎంత సహనం, ఎంత ఓర్పు! ఇది దేవునికి నచ్చింది. ఆమె అద్భుతం పొందుకోవడానికి గల కారణం ఏంటంటే, ఆమెలో ధైర్యాన్ని దేవుడు చూశాడు, రెండోది సహనాన్ని దేవుడు చూశాడు. పర్వాలేదు, నిన్ను కుక్క పిల్లనే, ఆ యజమాని బల్ల మీద నుంచి పడే ఆ రొట్టె ముక్కల కోసం నేను ఆశపడుతున్నాను. ఈనాడు చాలా జీవితాల్లో సహనం లేక చాలా మనం పొందుకోవట్లేదు. ఈరోజు ఏది సాధించాలనే సరే సహనం కావాలి, ఓర్పు కావాలి, సహనముతో కూడినటువంటి ప్రార్థనా జీవితం మనకు కావాలి. ఒకసారి సొదొమ గొమొర్రా పట్టణాన్ని దేవుడు నాశనం చేయాలనుకున్నాడు. అబ్రహాము దేవునితో ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ప్రభువా ఒక్కసారి దయతలిచి యాభై మంది నీతిమంతులుంటే ఓకే నేను ఆపుతాను ఆ ఉగ్రతను. లేదు లేదు ఒక పది తగ్గించుకో, నలభై ఉంటే సరే, లేదు లేదు ఇంకో పది తగ్గించుకో, ముప్పై ఉంటే, లేదు లేదు అంటే సహనం. అంటే దేవుని దగ్గర ఏ విషయంలోనూ కూడా సహనం కోల్పోకుండా అడుగుతూనే ఉన్నాడు.
లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో కూడా మీరు విసుకక ప్రార్థించండి. అంటే దేవుని అడిగేటప్పుడు మనం ఎలా అడగాలి? విసుకక అడగాలట, సహనముతో అడగాలి, పట్టుదలతో అడగాలి. యాకోబు ప్రార్థన చేశాడు, ఓ రాత్రి మొదలుకొని తెల్లవారి వరకు ఓ వదిలిపెట్టకుండా దేవునితో పెనుగులాడుతూనే ఉన్నాడట. నువ్వు నన్ను దీవిస్తావా దీవించువా, నీవు నన్ను ఆశీర్వదిస్తావా ఆశీర్వదించువా. ఈరోజు మన జీవితంలో ఓర్పు చాలా ప్రాముఖ్యం, సహనం చాలా ప్రాముఖ్యమైనదండి. సహనం లేకనే మనకేంటంటే మన ప్రార్థన ఎలా ఉంటుందంటే, ఇక్కడ స్విచ్ వేయగానే అక్కడ లైట్ వెలుగుతుంది కదా, అలాగూ ఇప్పుడు ప్రార్థన చేయగానే ఇమ్మీడియట్గా మన కార్యాలు జరిగిపోవాలి. ఇది చాలామంది ఆశపడతారు. చేయగలడు దేవుడు, ఆయన ఆశ్చర్యకార్యాలు క్షణపాత్రంలో చేయగలడు, రెప్పపాటులో చేయగలడు. బట్ కానీ నీ జీవితంలో ఎంత సహనం ఉంది, ఓర్పు ఉంది అని గ్రహించడానికి ఎదురు చూస్తున్నాడు. ఈరోజు చాలామంది సహనాన్ని కోల్పోతున్నారండి దేవుని దగ్గర. అప్పటి వరకు ఆత్మీయ జీవితంలో కనిపెడుతూనే ఉంటారు, బలంగా ఉంటారు. ఏదో చిన్న సమస్య రాగానే తొలగిపోతుంటారు, బాధ రాగానే తొలగిపోతుంటారు, ఏదైనా మరి సమస్య ఒత్తిళ్ళగానే పక్కకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి సహనం ఈ స్త్రీలో దేవుడికి నచ్చింది ఏంటిదంటే సహనం నచ్చిందట, ఓపిక నచ్చింది. ఈరోజు నీవు కూడా అటువంటి ఓపిక సహనాన్ని కలిగి ఉన్నావా? మూడో చూద్దాం. ఈ స్త్రీలో దేవునికి నచ్చినటువంటి మరొక అంశం ఏంటంటే ఈ విశ్వాసము కలిగినటువంటి స్త్రీ. మొట్టమొదటిది ధైర్యం, సహనం, ఇప్పుడు చూస్తే విశ్వాసం. విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇది లేకుండా ఏ కార్యము జరగదు. మన వాక్యంలోనికి మరలా వస్తే పదిహేను అధ్యాయంలోనికి యేసు ఇరవై ఎనిమిదో వచనం, అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందింది. ఆఖరిగా దేవుడు ఏం కోరాడు? అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీ విశ్వాసము గొప్పది అంటే నేను నా ఇశ్రాయేలులో నా ప్రజల్లో కూడా ఎంత గొప్ప విశ్వాసం చూడలేదు, ఎంత నమ్మకం చూడలేదు. ఆమెకున్న విశ్వాసం ఏంటో తెలుసా? ఈరోజు నా వంశం బాగు చేయలేదు, నా దగ్గరున్న జ్ఞానం నన్ను బాగు చేయలేదు, నా దగ్గరున్న ధనం నన్ను బాగు చేయలేదు, నా వర్గం నన్ను బాగు చేయలేదు, నేను ఏర్పాటు చేసుకున్నటువంటి ఏది నన్ను బాగు చేయలేదు, నా కుమార్తెను బాగు చేయలేదు. నేను ఇప్పుడు యేసయ్య దగ్గరికి వెళ్తున్నాను నా కుమార్తె కొరకు. నేను వెళ్ళినప్పుడు దేవుని అడుగుతాను, తిరిగి నేను వచ్చేటప్పుడు అద్భుతంతో తిరిగి వస్తాను. నేను ఊరకనే వెళ్తున్నాను, ఒట్టికి వెళ్తున్నాను, తిరిగి నా గృహానికి వెళ్ళేటప్పుడు అద్భుతంతోనే తిరిగి వెళ్తాను, ఒట్టనే నేను వెళ్ళను, ఊరకనే నేను వెళ్ళను. ఇది గొప్ప విశ్వాసం. చాలామంది దేవుని దగ్గర విశ్వాసం కలిగి ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఎక్కడ ప్రార్థన చేసినా నువ్వు అద్భుతం పొందుకుంటావు. నీలో విశ్వాసం లేకుండా ఎన్ని ప్రదేశాలు తిరిగినా, ఎన్ని కోటాలకు తిరిగినా, ఎన్ని చర్చిలు తిరిగినా ఫలితం లేదండి.
ప్రాముఖ్యంగా నీకు కావాల్సింది నమ్మకం, విశ్వాసం. అంటే నా దేవుడు నన్ను స్వస్థపరచ, ఆయనకి అసాధ్యం ఏదీ లేదు, సమస్తము సాధ్యమే. ఆయన లోక జ్ఞానాలకు అసాధ్యాలు ఉన్నాయి, మనుషులకు అసాధ్యాలు ఉన్నాయి, వైద్య శాస్త్రాలకు అసాధ్యాలు ఉన్నాయి, కానీ దేవునికి, దేవుని నామమునకు అసాధ్యమంటూ ఏమీ లేదు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. మరి ఈరోజు దేవుని సన్నిధిలో అద్భుతం పొందుకోవాలి నీవు. నీ ఎడల ఆయన అద్భుతం చేయడానికి ఆశపడుతున్నాడు. మరి స్త్రీకి ఉన్నటువంటి ఈ మూడు అంశం, ఆ విశ్వాసం నీలో ఉందా? ఈ విశ్వాసం గొప్ప విశ్వాసం, క్రియలతో కూడిన విశ్వాసం. యాకోబు పత్రిక మనం చూస్తే రెండవ అధ్యాయం పదిహేడు నుండి ఇరవై వచనం వరకు చూస్తే, క్రియలు లేని విశ్వాసము మృతమైనది అని వాక్యం రాయబడింది. ఏ విశ్వాసమట? క్రియలు లేనిది. నేను హైదరాబాద్ వెళ్ళాలండి, నాలో విశ్వాసం ఉంది, నేను హైదరాబాద్ వెళ్తున్నానని నేను వెళ్ళాను. స్టేషన్లోనికి వెళ్ళాను. ఉదయాన్నే పల్నాడు ఎక్స్ప్రెస్ ఉందనుకుందాం, ఆ బండికి నేను హైదరాబాద్ వెళ్తున్నాను. గబగబా నేను స్టేషన్లోనికి వెళ్ళాను, హైదరాబాద్ టికెట్ కొనుక్కున్నాను. నాలో విశ్వాసం ఉంది, నేను హైదరాబాద్ వెళ్తాను. నేను స్టేషన్లో ఉన్నాను, నా చేతిలో టికెట్ ఉంది. ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాను, బెంచ్ మీద కూర్చున్నాను. ట్రైన్ వచ్చింది, ప్లాట్ఫామ్ మీద ఆగింది. నాలో నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, నేను హైదరాబాద్కు వెళ్తాను. ఎందుకంటే నేను ప్లాట్ఫామ్ మీద ఉన్నాను, నా ముందు ట్రైన్ ఉంది, టికెట్ నా చేతిలో ఉంది, నాలో విశ్వాసం ఉంది, నేను హైదరాబాద్కి వెళ్తాను. కానీ ఆ ట్రైన్ టైం అయిపోయింది, ఆ ట్రైన్ మెల్లిగా మూవ్ అయిపోయింది. నేను బెంచ్ మీద కూర్చొని ఉన్నాను, నా చేతిలో టికెట్ ఉంది, నేను స్టేషన్లో ఉన్నాను, నాలో విశ్వాసం ఉంది, నేను హైదరాబాద్ వెళ్తాను. వెళ్ళానా హైదరాబాదు? నేను అక్కడే ఉన్నాను, బండి మాత్రం స్టేషన్ నుంచి బయటికి వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు నేనేం చేయాలి? లేచి నిలబడి ఒక్క నాలుగు అడుగులు వేసి ఆ ట్రైన్లో వెళ్ళి కూర్చుంటే అప్పుడు నన్ను ట్రైన్ ఎక్కడ తీసుకువెళ్తుంది? హైదరాబాద్ తీసుకువెళ్తుంది. అంటే మన నాలో విశ్వాసం ఉంది కానీ అక్కడ కార్యం క్రియ చేయటంలా. చాలాసార్లు మనము కొన్ని కొన్ని విషయాలు బలంగానే ఉంటాం విశ్వాసంగా, చేయవలసిన క్రియ దగ్గర మాత్రం మనం ఆగిపోతూ ఉంటాం. క్రియలు లేని విశ్వాసము మృతము అని రాయబడింది. ఈరోజు నీ జీవితంలో కూడా విశ్వాసముతో కూడినటువంటి క్రియలు ఉంటే తప్పనిసరిగా అద్భుతాన్ని పొందుకుంటావు. నీకు ఒక అద్భుతం కావాలి ఈ రాత్రి.
నీకు ఒక అద్భుతం కావాలి ఈరోజు, నీకు ఒక అద్భుతం కావాలి ఈ సమయం. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఏ సమస్య అయినా, నీ ఇంట్లో సమాధానం లేని స్థితి అయినా, అనారోగ్యాలు ఉన్నా, ప్రియమైన యవ్వన బిడ్డలారా, మీ జీవితంలో సరైన మంచి భవిష్యత్తు లేకపోయినా, రోజు కన్నీటి పరమైపోయిన జీవితాలైనా దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేయగలడు. ఎప్పుడో తెలుసా? నీవు దేవుళ్ళో పరిపూర్ణతలోనికి రావాలి. దేవుళ్ళలోనికి పరిపూర్ణమైన అనుభవంలోనికి మన జీవితాలు రావాలి. కాబట్టి ఇక్కడ విశ్వాసముతో ప్రార్థించాలి. ఈనాడు ఈ వాక్యం వింటున్నటువంటి స్త్రీలో ఒక అన్యురాలండి. ఈమె ఒక కనాను స్త్రీ. ఈమె కొనియాడబడింది. బైబిల్ గ్రంథంలో ఆమెను గూర్చిన కొనియాడబడినటువంటి విషయాలు ఎన్నో వాక్యంలో రాయబడినాయి. ఎందుకు ఈ మాట మీ ముందుంచానంటే, ఈనాడు నీ నా జీవితంలో కూడా ఒక అద్భుతం కావాలి. అద్భుతం పొందుకోవడానికి ఈ యొక్క చిన్న అద్భుత కార్యం జరిగినటువంటి విషయాన్ని మీ ముందు పెట్టాను. ధైర్యము కలిగినటువంటి స్త్రీగా చూసాం, సహనము కలిగినటువంటి స్త్రీగా చూసాం, మరి ముఖ్యంగా విశ్వాసము కలిగినటువంటి స్త్రీగా చూసాం. నీ జీవితంలో అనుభవాలు పొందుకోవాలి. అటువంటి అనుభవాలు, అటువంటి ఆత్మీయ జీవితాలు దేవుడు మీకు బహుగా దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ఈ సమయంలో మీ జీవితంలో కూడా అద్భుతం కావాలంటే మీరు తల వంచండి, ప్రార్థన చేద్దాం. దేవుడు మీ జీవితంలో కూడా అద్భుత కార్యాలు చేస్తాడు. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన దేవా, ఈరోజు ఈ వర్తమానం విన్న బిడ్డల జీవితాలని హస్తాలకు అప్పగిస్తున్నాం. వారి జీవితాలు ఒక అద్భుతం కావాలి. అవును తండ్రి, ప్రతి ఒక్కరి జీవితంలో ఒక అద్భుతం కావాలి. వారు ఏ అద్భుతం కొరకు ఎదురు చూస్తున్నారు, వారి కుటుంబ విషయాల్లో కానీ, వారి వ్యక్తిగతమైన విషయాల్లో కానీ, వారి బిడ్డల జీవితాల్లో కానీ, వారి యొక్క భర్తల జీవితాల్లో కానీ ఏదో ఒక అద్భుతం కావాలి. అస్వస్థతకు లోనైనటువంటి బిడ్డలు అనేకులు ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న వారు ఉన్నారు తండ్రి. వారి జీవితంలో ఒక అద్భుతం కావాలి. నిజమే, మేము అనేక పర్యములు ధైర్యముగా నిన్ను అడగలేని వారంగా, ధైర్యముగా నీ దగ్గరికి రాలేని వారిగా ఒకవేళ ఈ సమయంలో ఉన్నారేమో, వారిని మీరు దర్శించండి. నీ యొద్ద కనిపెట్టలేని వారిగా, సహనము లేని వారిగా ఒకవేళ ఉంటున్నారేమో, దయచేసి వారిని దర్శించండి. విశ్వాసము, సరి అయిన విశ్వాసాన్ని ప్రదర్శించలేని వారిగా ఉంటున్నారేమో, దయచేసి వారిని కూడా దర్శించండి. ఒక అద్భుతమైన కార్యం వారి జీవితంలో జరగాలి ప్రభా.
గొప్ప అద్భుతం వారి జీవితంలో కలగాలి ప్రభువా. ఆశ్చర్యకార్యం వారి జీవితంలో జరగాలి తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభించిన ప్రతి వారి జీవితాల్లో ఒక గొప్ప అద్భుతము కలుగునుగాక. సియోనులో నుండి ఆయన నిన్ను ఆదుకొనుగాక. నీ కోరికలను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలమగునుగాక. నీ మనోభిష్టి సఫలమగునుగాక. ఈ దినం అటువంటి గొప్ప విడుదల, ఆశీర్వాదకరమైనటువంటి ఈవును దాయిచ్చమని, స్వస్థతను దాయిచ్చమని, విడుదల దాయిచ్చమని యేసు పరిశుద్ధ నామమున అతి వినయముగా వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ కూడా క్రీస్తు నామాన్ని శుభాలు వందనాలు తెలియజేయుచున్నాం. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. మీ ఆత్మీయ అనుభవాలు మాతో పంచుకోండి. అదేవిధంగా మీ కొరకు తప్పనిసరిగా మేము అనుదినం మా ప్రార్థనా సమయంలో జ్ఞాపకం చేసుకుంటాం. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను దేవుడు దీవించునుగాక. May God bless.
నా వందనములు. కూడొచ్చిన సంఘస్థులందరికీ నా వందనములు. మరి నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, గత రెండు వారాలుగా నా కుమారుడు నాగేంద్రబాబు డెంగ్యూ జ్వరంతో బాధపడుతున్నప్పుడు పాస్టర్ గారికి ఫోన్ చేసి మాట్లాడాడు. అయితే పాస్టర్ గారు ఇక్కడ లేరు. ఆ టైంలో మేము పోయిన ఆదివారం, పోయిన శనివారమే మేము ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్ళినాము. మరి పాస్టర్ గారు లేరు. మరి వేరే పాస్టర్ గారికి ఫోన్ చేసి చెప్పాను, నాన్న ఆయన గారు సంఘ సంఘంలో చెప్తాను, ప్రార్థన చేస్తారు అందరూ అని చెప్పారు. మరి ఆ రోజు శనివారం మేమందరం ప్రార్థన చేసుకున్నాము. ప్రార్థన చేసుకొని, యేసయ్య ఈ సాక్ష్యం చెప్పడానికి నా కుమారుని స్వస్థపరిచినందుకు నీకు ధన్యవాదాలు చెప్పుకుంటాను ప్రభువా. నన్ను ఎంతో ప్రాధేయపడి దేవుడిని అడిగినాము. మరి నా కుమారుడు డెంగ్యూ జ్వరంతో ఉన్నప్పుడు కనీసం మా దగ్గర పదివేల రూపాయలు ఉన్నాయి. ఆ ఉన్నప్పుడు మరి ఇక్కడ డాక్టర్ గారు అన్నారు, యాభై వేలు పైన అవుతాయా డెంగ్యూ జ్వరం అంటే, మీరు ఎన్ఆర్ఐలో చేరి రోగం చూపించుకోమని చెప్పినారు. అప్పుడు మేము వెళ్ళినప్పుడు మళ్ళా ప్రార్థన చేసుకున్నాము. ప్రార్థన చేసుకుంటే ప్రభు నీ కుమారునికి ఏమీ కాదు, స్వస్థపరుస్తాడని చెప్పి వాక్యంలో నాకు చెప్పి ఉన్నాడు. అయితే పాస్టర్ గారు మొన్న శుక్రవారం రోజు వచ్చి ప్రార్థన చేశారు. పాస్టర్ గారు పాస్టర్ గారు వచ్చి కన్నీటితో ప్రార్థన చేశారు. అందుకు వేలాది స్తుతులు స్తోత్రాలు వాళ్ళకి చెల్లిస్తున్నాను. మరి నా కుమారుని స్వస్థతగా ఆయన సన్నిధిలో మమ్మల్ని నిలబెట్టుకున్నందుకు ఆయనకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ గొప్ప సాక్ష్యం దేవుడు మాకు ఇచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆమేన్.